అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీ పిల్లల రేషన్ కార్డుకి ekyc అయ్యిందో లేదో మీ మొబైల్లోనే చెక్ చేసుకోవచ్చు. ఎలాగనేది నేను చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇప్పుడు ఇచ్చే లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి, ఇక్కడ గూగుల్లోకి వచ్చాను. సెర్చ్ బార్లో ఈపీడిఎస్ ఏపీ అని క్లిక్ చేశాను. ఈపీడిఎస్ ఏపీ అని క్లిక్ చేయగానే మొదటిది వస్తుంది చూడండి, ఈపీడిఎస్ లాగిన్ అని. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇక్కడ ఇలా రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోండి. ఓకే, డెస్క్టాప్ మోడ్లో పెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇది మారటం అయితే జరుగుతుంది. ఒకసారి రీఫ్రెష్ చేసుకోండి. సో ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదా, ఇక్కడ ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది చూసారా. ఈ డాష్ బోర్డ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలా రావటం జరుగుతుంది. ఓకే, ఇలా వచ్చిన తర్వాత మనకి ఈపీడిఎస్ అప్లికేషన్ సెర్చ్ అని ఉన్నది చూడండి. ఇక్కడ ఇది రేషన్ కార్డు ekyc search అనమాట. సో మనకి అయ్యిందో లేదో, సక్సెస్ అయ్యిందో లేదో మనకు వస్తుంది. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎవరిదైతే రేషన్ కార్డు ఉంటుందో వారిది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి చూపించాను చూడండి. సో నేను ఎంటర్ చేశాను, ఇక్కడ బ్లర్ చేస్తున్నాను ఏమనుకోవద్దు. సో ఇక్కడ రీఫ్రెష్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయకండి, ఎందుకంటే అక్కడ క్యాప్చా ఉంది. ఆ క్యాప్చాని పక్కన ఎంటర్ చేయండి. పక్కన సెర్చ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే ఇలా వచ్చిందో మీరు జూమ్ చేసుకుని చూసుకోవచ్చు. సో ఇక్కడ ekyc status అని, ఇక్కడ ekyc చూడండి, కొంతమందికి సక్సెస్ అయింది, కొంతమందికి పేరెంటల్ అథెంటికేషన్ అని ఉంది. అంటే తల్లిదండ్రుల అథెంటికేషన్ అనమాట. అంటే తల్లిదండ్రుల వేలిముద్ర ద్వారా రేషన్ తీసుకోవడం. ఇక్కడ ఎవరికైతే సక్సెస్ సక్సెస్ అని వచ్చిందో వీరు ఎటువంటి ekyc అనేది చేసుకోవసరం లేదు. ఎవరికి వచ్చిందంటే ఇది చిన్నపిల్లలకి, ఎవరైతే ఇంట్లో ఐదు సంవత్సరాలు దాటి ఆరు సంవత్సరాలు దాటి పైకి వచ్చారో ఇప్పుడు వారికి కొత్త ఆధార్ కార్డులు ఏవైతే మనం అప్డేట్ చేసుకుని మరలా మనకి ఈ యొక్క ekyc అనేది చేసుకోవచ్చు. సో ఆధార్ కార్డు అప్డేట్ అవుతేనే ఏలు ముద్రలు పడతాయి. చిన్నపిల్లలు ఎవరికి కూడా ఏలు ముద్రలు పడతలేదు ఈ యొక్క రేషన్ డీలర్ల దగ్గర. మరలా పిల్లల్ని ఏం చేయాలంటే మీ సేవ దగ్గర తీసుకెళ్ళి అక్కడ మనం ఏలు ముద్రలు అప్డేట్ చేసి ఉంటే సరిపోద్ది. డైరెక్ట్ మనకి ekyc అక్కడే చేసేస్తారు మీ సేవలో. సో మనం చక్కగా అక్కడ ekyc అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. లేకపోతే వీరికి వచ్చే అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం పథకాలు ఉన్నాయో అవి కోల్పోతాం. అలాగే వీరికి ఇచ్చే రేషన్ కూడా కోల్పోయే అవకాశం అయితే ఉంది. సో ఈ లింక్ ఏదైతే ఉందో ఈ లింక్ ఏదైతే ఉందో నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చక్కగా చెక్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you.